सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎందుకు అనంటే మన ఛానల్ Hindudharmakshetram అనే కుటుంబం 1,00,000 మంది సభ్యుల్ని దాటుకుని ఇంకా ఇంకా ముందుకు పయనిస్తూ ఉన్నది. ఈ ఒక గొప్ప మైలురాయిని మనం చేరుకోవడం జరిగింది. ఇది నా ఒక్కడి ఘనత ఎంత మాత్రమూ కూడా కాదు. ఇందులో మీ అందరి మద్దతు కూడా సంపూర్ణంగా ఉండడం వల్లనే ఈ యొక్క కార్యం సఫలమైంది. ఈ యొక్క మైలురాయికి మనం చేరుకోగలిగాము అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మొట్టమొదటి సభ్యుడి నుండి 1,00,000వ సభ్యుడి వరకు అందరూ కూడా నిరంతర మద్దతు ప్రకటిస్తూ వచ్చారు. నేను ఇచ్చినటువంటి వాట్సాప్ నంబర్కు కూడా చాలామంది మెసేజ్లు పంపిస్తూ ఉంటారు. అవకాశం ఉన్నప్పుడు నేను కూడా సమాధానాలు పంపిస్తూ ఉంటాను. ఎవరికైనా తెలియకపోతే ఆ నెంబర్ ఇక్కడ ఉంటుంది, ఆ నెంబర్ ద్వారా సంప్రదించి సమాధానాలు మీరు తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఉచితంగానే నేను సమాధానాలు చెబుతున్నాను అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏ మాత్రము కూడా సమాధానం చెప్పడానికి అంతో ఇంతో ఇవ్వాలి అనే నియమం ఏమీ లేదు. పూర్తి స్థాయిలో ఇది ఉచితంగానే జరుగుతూ ఉన్నటువంటి సేవ. కాకపోతే మెసేజ్లు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి కొంచెం నేను ఒక్కొక్కసారి సమయం తీసుకుంటూ ఉంటాను. లేదా పరిశీలించి చెప్పవలసినటువంటి అంశం అయితే కనుక ఒక్కొక్కసారి సమయం లేక సాధ్యపడకపోవచ్చు. కానీ మీరు ఆ నెంబరుకు పంపిస్తూ ఉండవచ్చు. నేను నా ప్రయత్నం నేను చేస్తాను. ఇకపోతే చాలామంది చాలా కాలంగా అడుగుతూ ఉన్నటువంటి ఒక ప్రశ్నకు ఇప్పుడు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ ప్రతి వీడియోకు కూడా మొట్టమొదట వచ్చేటటువంటి ఒక మంత్రం చాలా బాగుంటుందండి. ఆ మంత్రం అసలు ఏమిటి, దాని అర్థం ఏమిటి అని చాలామంది అడుగుతూ వచ్చారు. సరైన సమయం కోసం నేను ఎదురు చూశాను. ఇప్పుడు మీ అందరికీ కూడా చెబుతూ ఉన్నాను ఆ మంత్రం ఏమిటి అని. కొంతమంది తెలిసిన వాళ్ళు అది లక్ష్మీ మంత్రం కదా, అదేమిటి లక్ష్మీ మంత్రాన్ని పెడుతున్నారు అని కొన్ని భావాలను వ్యక్తం చేశారు. నిజానికి ఆ మంత్రంలో లక్ష్మీ అనే శబ్దం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా ఆ మంత్రాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆ మంత్రానికి అర్థం మనం చూసుకున్నట్లయితే ఆ అర్థాన్ని దృష్టిలో పెట్టుకునే నేను ఈ వీడియో ముందు ఆ మంత్రం వచ్చేట్లుగా పెట్టడం జరిగింది. చాలా పరిశోధన చేయడం జరిగింది. ఋగ్వేద సంహిత 10వ మండలం 71వ సూక్తానికి జ్ఞాన సూక్తము అని పేరు. ఈ జ్ఞాన సూక్తంలో 2వ మంత్రం మన వీడియోలో వచ్చేటటువంటిది. ఓం సక్తుమివతిత ఉనా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత.
ఆ మంత్రం యొక్క అర్థం చాలా గమ్మత్తుగా ఉంటుంది. సక్తు అంటే మనందరికీ తెలుసు, సత్తు పిండి అని మనం అంటూ ఉంటాం. సంస్కృతంలో సక్తు అని కా కింద తావత్తు ఉంటుంది. సక్తుమివ తిత ఉనా పునంతః ఎత్ర ధీరా మనసా వాచమక్రత. అర్థాత్ మనం చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా అయితే వంటగదిలో ఆడవారు జల్లెడ ద్వారా పిండిని జల్లిస్తారో మనందరికీ తెలుసు. ఒక నూకో లేకపోతే తిరగలేనుండేది పాతకాలంలో. తిరగలితో ఏం చేసేవారంటే బియ్యాన్ని తిరగల్లో పోసి తిప్పేవారు. అలా తిప్పగా తిప్పగా ఒక రకమైనటువంటి నూకతో కూడిన పిండి వస్తుంది. దాన్ని తీసుకుని జల్లెడ లోపల జల్లిస్తారు. జల్లించినప్పుడు మెత్తగా ఉన్నటువంటి పిండి బయటకు వస్తుంది. ఆ పిండినే సత్తుపిండి అంటారు. బియ్యపిండి దాన్ని వాడుకుంటాం మనం. నిజానికి బియ్యపిండి అని ఏదైతే ఉందో దాని తరువాత స్థితి ఏదీ ఉండదు. బియ్యపిండే చిట్ట చివరి స్థితి. ధాన్యము, ధాన్యం తర్వాత బియ్యము, బియ్యం తర్వాత నూక, నూక తర్వాత పిండి. ధాన్యానికి ముందు చాలా ప్రక్రియ ఉంటుంది. విత్తనం వేయడం, పంట పండించడం, నీరు పెట్టడం, చాలా పని ఉంటుంది. ఈ మొత్తం యజ్ఞం ఏదైతే ఉందో, వ్యవసాయ యజ్ఞం ఏదైతే ఉందో దాని చిట్ట చివరి అంకం పిండిగా మారడమే. ఏ విధంగా అయితే జల్లెడ ద్వారా పిండిని బయటకు తీస్తామో అదే విధంగా విద్వాంసులు జ్ఞానాన్ని బయటకు తీస్తారు. జల్లెడ ద్వారా మనం ఏం చేస్తామంటే నూకకు నూక, అలాగే పిండికి పిండి వేరు చేస్తాం. కొన్ని చోట్ల బియ్యపు గింజలు కూడా ఉండిపోతూ ఉంటాయి. ఆ విధంగా పిండిని వేరుగా చేసేది, రవ్వను వేరుగా చేసేది, అలాగే కొన్ని రాళ్ళు రప్పలు కూడా అప్పుడప్పుడు చేరిపోతూ ఉంటాయి. వాటిని కూడా వేరు చేస్తుంది, పూర్తిగా సంస్కరిస్తుంది. సంస్కరించి పరిశుద్ధమైనటువంటి మెత్తగా ఉన్నటువంటి పిండిని అందిస్తుంది జల్లెడ. అదేవిధంగా విద్వాంసులు కూడా భాషను సంస్కరించి జ్ఞానాన్ని లోకానికి అందిస్తారు అని ఆ మాట యొక్క అర్థం. బుద్ధిమంతులైనటువంటి విద్వాంసులు జ్ఞానాన్ని సంస్కరిస్తారు. అంటే బుద్ధిమంతులు తమ యొక్క బుద్ధి బలం చేత ఆ యొక్క విద్యను, విషయాన్ని సంస్కరిస్తారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా చెప్పేశారనుకోండి, ఎవ్వరికీ అర్థం కాదు. కావున జనులకు అర్థమయ్యే విధంగా జల్లెడ పట్టి ఎంత చెప్పాలో అంతే చెబుతారు, ఎలా చెప్పాలో అలాగే చెబుతారు. బుద్ధిమంతుల పని ఇది. అలాంటి బుద్ధిమంతుల యొక్క వాక్కునందు లక్ష్మీదేవి నివసిస్తుంది అని ఈ మంత్రం యొక్క అర్థం. ఈ విషయం చెప్పడం కోసమే ఈ మంత్రంలో లక్ష్మీ శబ్దం వచ్చింది. మనం చెప్పుకునేటటువంటి ప్రతి విషయము కూడా ఏదో కాకతాళీయంగా మాట్లాడుకునేది కాదు. కాకతాళీయంగా లేకపోతే అప్పటికప్పుడు వచ్చినది అలా ఇష్టానుసారము చెప్పేది కాదు. ఖచ్చితంగా దాని వెనుక ఎంతో కొంత పరిశోధన ఉంటుంది.
చాలామంది చాలా ఛానళ్లలో చాలా విషయాలు చెప్పేట్లుగా నేను నేరుగా చెప్పడానికి వీల్లేదు. ఖచ్చితంగా దానిలో ఉండేటటువంటి ప్రామాణికత ఏమిటి అని చూసి తీరాలి. దాని ప్రామాణికత ఎంచి మాత్రమే చెప్పగలగాలి. అంతేకాని గాలి మాటలు మాట్లాడినట్లుగా మనం చెప్పుకోవడానికి కుదరదు. ఒక వేద పండితుడి పైన ఒక గొప్ప బాధ్యత ఉంటుంది. ఆయన ఏదైనా ఒక మాట చెప్పాడు అనంటే కనుక అది ప్రామాణికంగా ఉంటుంది అని లోకం నమ్ముతుంది. ఆ బాధ్యత మన మీద ఉన్నప్పుడు అంతే ప్రామాణికంగా మనం మాట్లాడవలసి ఉంటుంది, పరిశోధన చేయవలసి ఉంటుంది. వేదమే ఆ మాట చెప్పింది, వేదం ఆ విధంగా చెప్పింది అని అంటే కనుక ఆదేశించింది అని అర్థం. నీకు బుద్ధి ఉన్నట్లయితే కనుక, నువ్వు బుద్ధిమంతుడవైతే కనుక ఇష్టానుసారము మాట్లాడకూడదు. జల్లెడ నుండి పిండిని బయటకు తీసినట్లుగా జ్ఞానాన్ని వెలికి తీయాలి, జనులకు అందించాలి అని వేదం ఆదేశిస్తూ ఉన్నది. అందుకనే ఏరి కోరి ఆ మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రం ప్రతి వీడియోలో కూడా రావాలి అని చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ ఛానల్ నేను ఎందుకు మొదలుపెట్టాను అని మీకు నేను నాలుగు మాటలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. గతంలో కూడా ఒకసారి చెప్పినప్పటికీ ఇప్పుడు మళ్ళీ చెబుతూ ఉన్నాను. ఈ ఛానల్ మొదలుపెట్టడానికి కారణాలు అనేకం ఉన్నాయి. అందులో మొట్టమొదటి కారణం ఏమిటి అని అంటే కనుక, నేటి రోజుల్లో యూట్యూబ్ తెరచినా, ఫేస్బుక్ తెరచినా, ఇన్స్టాగ్రామ్ చూసినా కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, అదేవిధంగా సనాతన ధర్మం పైన దుష్ప్రచారం చేసేవాళ్ళు, అబద్ధాలు ప్రచారం చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఎక్కువైపోయారు. రకరకాల ముసుగులు వేసుకొని వస్తారు. ఆ ఇజం అంటారు, ఈ ఇజం అంటారు, అదంటారు, ఇదంటారు, అన్నీ కూడా ముసుగులే. వాళ్ళందరి యొక్క ఉమ్మడి లక్ష్యం ఏమిటి అని అంటే సనాతన ధర్మం పైన దాడి చేయడమే. అలాంటి వాళ్ళు అంటే సనాతన ధర్మ వ్యతిరేకులు ఈ విధంగా ఏ మాత్రము కూడా సంశయం, సంకోచం లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మన ధర్మం పైన వ్యతిరేక విష ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు సనాతన ధర్మాన్ని సమర్థిస్తూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మంచిని తెలియజేసేటటువంటి మనం మీడియా ముందుకు వచ్చి మాట్లాడకపోతే ఎలాగా? మనం మాట్లాడడం అనేది, ఈ విధంగా మనం చెప్పడం అనేది గొప్ప విషయం కాకపోవచ్చు, ఇదేమీ అద్భుతం కాదు. కానీ మనం మాట్లాడకపోతే, మనం చెప్పకపోతే అది ధర్మద్రోహం అవుతుంది అని నాకు అనిపించింది. ఒక వ్యక్తి చెడు చెబుతూ ఉన్నప్పుడు మనం మంచి చెప్పటం లేదు అని అంటే చెడు వ్యక్తి చెడు చెప్పడం కంటే కూడా మంచి వ్యక్తి మంచి చెప్పకపోవడమే ఎక్కువ పాపము అనేది నా యొక్క అభిప్రాయం. అందువల్ల సనాతన ధర్మ వ్యతిరేక ప్రచారానికి ధీటుగా మనం కూడా మాట్లాడాలి అని మొట్టమొదట ఈ యొక్క ప్లాట్ఫామ్ను ఎంచుకోవడం జరిగింది. అంతేకాదు, చాలామంది సనాతన ధర్మానికి అనుకూలంగా మాట్లాడేటటువంటి పోరాట యోధులు కూడా చాలామంది ఉన్నారు.
వాళ్లకు పాపం సనాతన ధర్మ గ్రంథాల గురించి అస్సలు తెలియని వాళ్ళు ఉన్నారు, కొంత తెలిసిన వాళ్ళు ఉన్నారు, చాలా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమీ తెలియని వాళ్ళు కూడా నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి, నా ధర్మం మీద ఎవరైనా దాడి చేస్తే నేను అంగీకరించను అని వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా కొంతమంది పండితుల్ని సంప్రదిస్తారు. సంప్రదించి వాళ్ళ ద్వారా అనేక విషయాలు తెలుసుకుని మరీ చక్కగా వాళ్ళు డిబేట్లకు వెళుతూ ఉంటారు, వీడియోలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్లే ధర్మం కోసం అంత కృషి చేస్తూ ఉంటే మనకు అంతో ఇంతో తెలిసి మనం మాట్లాడకపోతే ఎలాగా? ఇది మనం చదువుకున్నటువంటి విద్యకు కూడా మనం చేసిన ద్రోహం అవుతుందేమో అని కూడా నాకు అనిపించింది. ఈ కారణాల వల్ల నేను మాట్లాడడానికి ముందుకు రావడం జరిగింది. ఇకపోతే మన బంగారం మంచిదైతే ఇతరులు ఎందుకు మాట్లాడతారు అన్నట్లుగా మన బంగారంలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. ఏమిటవి అనంటే కనుక ఆ పేర్లు ఈ పేర్లు పెట్టుకోవడాలు, ఇష్టానుసారము పూజలు చెప్పడాలు, ఇష్టానుసారము మూఢనమ్మకాలు ప్రచారం చేయడాలు, ఇష్టానుసారము ఇష్టారీతిగా మాట్లాడ్డాలు, ఇవి కూడా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ప్రామాణికంగా నాలుగు మాటలు, ప్రామాణికంగా నాలుగు మంచి మాటలు చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది అని నాకు అనిపించింది. అందువల్లనే మొదలుపెట్టగా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా నేడు 1,00,000కు చేరుకున్నాము. 1,00,000 దాటి కుటుంబ సభ్యులు ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నారు. ఇందులో నా గొప్పదనం ఎంత మాత్రమూ లేదు. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నేను ధర్మం కోసం మాట్లాడుతున్నాను. కానీ చూస్తున్న మీరు, ఇష్టపడుతున్న మీరు, 10 మందికి పంపిస్తున్న మీరు, మీరంతా కూడా ఈ యొక్క విజయాన్ని సాధించడంలో కీలక సభ్యులు అని చెప్పడంలో ఎంత మాత్రమూ కూడా సందేహం లేదు. నిజానికి నేను చేస్తున్నటువంటి కృషితో సమానమైనటువంటి కృషి మీరంతా కూడా చేస్తూ ఉన్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. లైక్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విజయాన్ని సాధించడంలో భాగస్వాములైనట్లే. కామెంట్లు చేస్తున్నారు, మీ అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నారు. మీరు 10 మందికి షేర్ చేస్తూ ఉన్నారు. నాతో చాలామంది చెప్తూ ఉంటారు, మా గ్రూపుల నిండా కూడా మీ వీడియో లింక్ లేనండి అని. అదంతా కూడా మీ ఘనత, నా ఘనత ఎంత మాత్రమూ కాదు. భగవంతుడు కాస్త జ్ఞానాన్ని ఇచ్చాడు అనంటే కనుక అది భగవంతుడు ఈ యొక్క జ్ఞానాన్ని లోకానికి అందించడం కోసం మనల్ని ఎంచుకున్నాడు అని మాత్రమే మనం భావించాలి. ఇందులో ఎంత మాత్రమూ కూడా నా గొప్పదనము, నా ఘనత ఏమాత్రమూ లేదు. ఏమాత్రం గొప్పదనము ఘనత ఉంటే కనుక అది మా గురువులకు దక్కుతుంది, చదువు చెప్పినటువంటి గురువులకు దక్కుతుంది, కన్న తల్లిదండ్రులకు, అదేవిధంగా కట్టుకున్న భార్య, వీళ్ళంతా కూడా మన యొక్క జీవన ప్రయాణంలో సహకారంగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా నాతో కలిసి ఇందులో సేవ చేసేటటువంటి సభ్యులు ఉంటారు, కొంతమంది టీం మెంబర్స్ ఉంటారు, వాళ్ళందరి ఘనత కూడా ఇందులో ఉంటుంది. వాళ్ళందరితో పాటు నేను సమానమైనటువంటి భాగాన్నే కలిగి ఉంటాను తప్ప ఎక్కువ లేదు తక్కువ లేదు, అందరూ కలిసే ఈ పని చేస్తూ ఉన్నాం. అలాగే నేనేదో బోధించేవాణ్ణి, నేనేదో గురువుని, మీరు శిష్యులు, నేనేదో పెద్దవాణ్ణి, మీరు చిన్నవారు అనేటటువంటి అభిప్రాయం కూడా నాకు ఎంత మాత్రమూ లేదు.
మనందరము కలిసి సహ విద్యార్థులుగా నేర్చుకుంటూ ఉన్నాము అనే విషయాన్ని నేను ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాను. మీకేదైనా ఒక విషయం చెప్పడం కోసం నేను గురువుల వద్దకు వెళతాను, వాళ్ళని అడుగుతాను, వాళ్ళ వద్ద సందేహ నివృత్తి చేసుకుని వచ్చి నేను మీకు చెప్తాను. తద్వారా మీ కారణంగా నేను కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉంటాను. నేను పరిశోధన చేస్తూ ఉంటాను. మీరు అడుగుతూ ఉండడం వల్లనే పరిశోధన చేస్తూ ఉంటాను. ఫలానా సందేహం కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. దానికి సమాధానం నాకు తెలిస్తే కనుక వెంటనే చెబుతూ ఉంటాను, లేకపోతే పరిశోధన చేస్తాను. సనాతన ధర్మం ఏది ఒక్క గ్రంథం మీద ఆధారపడి ఉన్నది కాదు. ఇతర మతాలు మీరు చూసుకున్నట్లయితే కనుక వాళ్లకు ఒక్క గ్రంథంలో ఉంటే చాలు, అన్ని సమాధానాలు వచ్చేస్తాయి. కానీ సనాతన ధర్మం వేల గ్రంథాల సమాహారం. మూలం మనం చూసుకున్నా కూడా 4 వేదాలు కనిపిస్తున్నాయి, అందులో మనకు వేలాది మంత్రాలు ఉంటాయి. అలాగే రామాయణ, భారత, భాగవతాలు, అష్టాదశ పురాణాలు, ధర్మశాస్త్రాలు, నీతి శాస్త్రాలు ఇలా చెప్పుకుంటూ పోతే లక్షలాది శ్లోకాల్లో మనకు సనాతన ధర్మం వేలాది గ్రంథాల్లో కనిపిస్తూ ఉన్నది. కావున ఎవ్వరూ సర్వజ్ఞులు అని చెప్పడానికి ఎంత మాత్రము కూడా వీల్లేదు. చాలా విషయాలు నాకు తెలియవు అని నేను చెప్పుకోవడానికి ఏమీ సిగ్గుపడటం లేదు. కావున మీరు మీ సందేహాలను అడుగుతూ ఉన్నంత వరకు కూడా నేను కొత్త కొత్త విషయాలు పరిశోధిస్తూ ఉంటాను. నేను మీతో పాటుగా నేర్చుకుంటూ ఉంటాను. నాకు ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి అవకాశాన్ని కూడా మీరే కల్పిస్తూ ఉన్నారు. ఈ ఛానల్ నేడు ఈ స్థాయికి వచ్చింది. మరింత ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మనమంతా కూడా ముందుకు వెళుతూ ఉన్నాము అనంటే కనుక నాతో పాటు నా టీం సభ్యులు, కుటుంబ సభ్యులు, గురువులు వీళ్ళందరితో పాటుగా మీరందరూ కూడా ఇందులో కారణభూతులే అని చెప్పక తప్పదు. తప్పక మన యొక్క ఈ మైలురాయి ఏదైతే ఉందో దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. స్వస్తి.